పాడి పంటలు వీక్షిస్తున్న రైతు సోదర సోదరీమణులకు స్వాగతం. నా పేరు డాక్టర్ కె శేషకిరణ్, సీనియర్ శాస్త్రవేత్త, తెగుళ్ళ విభాగం, ఉద్యాన పరిశోధనా స్థానం, వెంకటరామన్నగూడెం, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం. ఈరోజు మనం చర్చించుకునేటువంటి అంశము వేసవి టమాటా సాగులో సస్యరక్షణ. సస్యరక్షణలో ముఖ్యంగా వచ్చేసి కీటకాలు గురించి మనం చర్చించుకుందాము. కీటకాల్లో చూసుకున్నట్లయితే ఈ రోజుల్లో పండు ఈగ మరియు సూది పురుగు, శనగపచ్చ పురుగు అనేటువంటిది ఉధృతి ఈ వేసవి కాలంలో అధికంగా కనిపిస్తుంటుంది. మొదటగా పండుగ గురించి చర్చించుకున్నట్లయితే వేసవిలో ఈ టమాటా సాగు చేస్తున్నప్పుడు పండు ఈగ ఉధృతి ఎక్కువగా ఉంటుంది. పండు ఈగ జనరల్గా మామిడిలోను మరియు ఇతర పళ్ళల్లో కూడా ఆశిస్తూ ఉంటుంది. అయితే మన పరిశోధనల ప్రకారం చూసింది ఏంటంటే మా టమాటా నాశించే పండు ఈగ దోస మరియు కాకర తదితర పంటలను ఆశించేది ఇది టమాటా నాశించేది ఒకటిగా తెలియపరచడమైనది. దీన్ని బ్యాక్ట్రోసెరా కుకుర్బిటే అంటారు. ఈ బ్యాక్ట్రోసెరా కుకుర్బిటే పండు ఈగ వచ్చేసి కాయ తొలి దశలో ఉన్నప్పుడు దాన్ని చొచ్చుకొని పోయి దానికి దాంట్లో గుడ్లు పెడతాం జరుగుతుంది. కాయ ఎదుగుతుండగా కాయ లోపల ఈ గుడ్డు కూడా పొదిగి లార్వా వస్తుంది. లార్వా వచ్చి లోపల ఉన్నటువంటి పదార్థాన్ని తిని ప్యూపా దశకు వస్తుంది. ప్యూపా దశకు వచ్చిన తర్వాత ప్యూపా ఈ కాయకి రంధ్రం చేసి బయటకు ప్యూపా అనేటువంటి బయటకి రిలీజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ప్యూపా అడల్ట్ అయిపోయి మళ్ళీ గుడ్లు పెడతాం అనేటువంటిది జరుగుతుంది. ఈ పండు ఈగ యొక్క ఉధృతి చూసుకున్నట్లయితే దీనివల్ల నష్టము అరవై నుంచి వంద శాతం వరకు మనం టమాటా పండించే పొలాల్లో రాష్ట్రం అంతా కూడా గమనించడం జరిగింది. గతంలో ఇది మైనర్ పెస్ట్గా ఉన్నప్పటికి కూడా ఈ రోజుల్లో పండించే విధానం కానీ అధిక విస్తీర్ణంలో టమాటా పండించే రైతులు ఉండటం వల్ల దీని యొక్క ఉధృతి అధిక శాతంగా నష్టం అనేటువంటిది అరవై నుంచి నూరు శాతం వరకు జరుగుతుంది. దీని యొక్క యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్లయితే మనం ఎప్పుడైతే పండుగ ఆశించినటువంటి కాయల్ని మనం చూసామో వెంటనే అవి తీసి నిర్మూలించి నాశనం చేయాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా పదిహేను రోజులకు ఒకసారి ఈ అజాడ్రక్టిన్ టెన్ థౌజండ్ పీపీఎం అనేటువంటి సొల్యూషన్ని మొక్కలపై పిచికారీ చేయాల్సి వస్తుంది. అంతే ఇవే కాకుండా కొన్ని కెమికల్స్ డెల్టామెత్రిన్, క్వినాల్ఫాస్, డెకామెత్రిన్ వివిధ మోతాదుల్లో point five M L, two M L తదితర మోతాదుల్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే దీని యొక్క ఉధృతిని మనం అదుపులో ఉంచవచ్చు. ఇంతే కాకుండా N B I R, National Bureau of Agriculture Insect Resources వారు డెవలప్ చేసినటువంటి నానో ఫెరమోన్ ఆధారిత పసుపు రంగు జిగురట్టలని అమర్చడం ద్వారా కూడా పండు ఈగను యాజమాన్యం చేయవచ్చు. దీని గురించి మనం తెలుసుకున్నట్లయితే సాధారణంగా పసుపు రంగు జిగురట్టలు అనేటువంటిది రసం పీల్చే పురుగులైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ వాటిని నియంత్రించడానికి తోటలో అనేటువంటి వాడటం జరుగుతుంది. అయితే పసుపు రంగు ఆధారిత నానో ఫెరమోన్ ఫార్ములేషన్ ఏ విధంగా యూజ్ చేస్తామంటే ఇప్పుడు ఈ నానో ఫెరమోన్ ఆధారిత మందును వన్ గ్రామ్ ఎపెండార్ఫ్ ట్యూబ్లో పెట్టి పసుపు రంగు జిగురట్ట మధ్యలో ఈ ఎపెండార్ఫ్ ట్యూబ్ని అమర్చడం జరుగుతుంది. ఈ ట్యూబ్కి చిన్నని రంధ్రాలు చేసేసి ఇది తోటకు పది నుంచి పన్నెండు జిగురట్టలు అమర్చినట్లయితే ఈ నానో ఫెరమోన్ అనేటువంటిది స్లో రిలీజింగ్ ఫెరమోన్ కావడం చేత మన పంటను రెండు నుంచి మూడు నెలల వరకు కూడా పండుగ బారిన పడకుండా ఉధృతిని తక్కువ చేయడం ద్వారా మన యొక్క పంటను కాపాడుకోవటం జరుగుతుంది. సో ఈ విధంగా మనం సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టి పండుగను మనం నియంత్రించుకోవచ్చు. ఈ పండుగ కాకుండా మరి యొక్క వేసవి కాలంలో వచ్చేటువంటి మరి యొక్క ముఖ్యమైనటువంటిది సూది పురుగు. దీన్ని అమెరికన్ పిన్వర్మ్ లేక టూటా అబ్జల్యూటా అని కూడా అంటారు. ఇది గతంలో గత ఐదారు సంవత్సరాలుగా మన దేశంలో దీని ఉధృతి చాలా అధికంగా గమనించడం జరుగుతుంది. గతంలో ఇది అమెరికాలో మాత్రమే కేంద్రీకృతమైనప్పటికీ కూడా మన దేశంలో ఒక ఐదారు సంవత్సరాల క్రితం దీన్ని ఇంట్రడ్యూస్ చేయబడి ఇది పెనుముప్పుగా తయారైంది. దీని యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే సూది పురుగు ఆకుల యొక్క అడుగు భాగంలో ఉండేసి పత్రహరితాన్ని గోకి తినటం వల్ల నష్టపరుస్తూ ఉంటుంది. తదుపరి రంధ్రం చేసి కాయలో ఉండేటువంటి పదార్థాన్ని తినివేసేసి అటు పిమ్మట కాయకి రంధ్రం చేసి బయటకి ప్యూపా అనేటువంటిది వస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల కాయ మీద రంధ్రాలు పడి అది వినియోగానికి పనికి రాకుండా జరుగుతుంది. దీని యొక్క నష్టం కూడా చాలా అధికంగా గమనించడం జరుగుతుంది. టమాటా పండించే అన్ని ప్రాంతాల్లో కూడా ఈ సూది పురుగు ఉధృతి అనేటువంటిది చాలా అధికంగా కని కనిపిస్తుంది. దీని యొక్క నష్టం వల్ల కాయలు మార్కెటింగ్ క్వాలిటీ కానీ మరియు వినియోగానికి ప్రతికూలంగా ఉంటాయి. సో దీన్ని ఈ విధంగా డ్యామేజ్ చేయటం వల్ల దీన్ని పిన్వర్మ్ అని కూడా అంటాము. సో దీని యొక్క జీవిత చక్రం ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల వరకు కూడా ఉంటుంది. ఈ సూది పురుగు పంట యొక్క అన్ని దశల్లో ఆశించి మిక్కిలి నష్టపరచడం జరుగుతుంది. ఇది టమాటానే కాకుండా ఇతర పంటలను కూడా ఆశించి నష్టం కలిగిస్తూ ఉంటుంది. దీని యొక్క యాజమాన్యం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే ఇది ఈ సూది పురుగు యొక్క నష్టం గమనించామో అప్పటి నుంచి కూడా మనం యాజమాన్య చర్యలు అనేటువంటిది చేపట్టాల్సి వస్తుంది. ముఖ్యంగా సమ్మర్లో మనం చూసుకున్నట్లయితే మనం ఈ లోతు దుక్కులు చేసేసి గత పంటలో ఆశించినటువంటి సూది పురుగు యొక్క ప్యూపాను కానీ భూమిలో ఉండగా వాటిని ఎండకి ఎక్స్పోజ్ చేయటం వల్ల వీటి యొక్క ఉధృతి మనం తగ్గించవచ్చు. ఈ పద్ధతే కాకుండా పండుగకు యాజమాన్యం చేసినట్టు ఈ సూది పురుగు కూడా నానోఫెరమోన్ ఆధారిత పసుపు రంగు జిగురట్టలు అమర్చడం ద్వారా కూడా మనం ఎటువంటి కెమికల్స్ వాడకుండా దీన్ని అదుపులో తీసుకురావచ్చు. అంతేకాకుండా ఇవి పెస్టిసైడ్ ఫ్రీ పద్ధతులు చూసుకున్నట్లయితే అజాడిరెక్టిన్ టెన్ థౌజండ్ పీపీఎంను ప్రతి రెండు వారాలకు ఒకసారి పంటలపై పిచికారీ చేయటం కూడా మనకి దీన్ని అదుపులో ఉంచుకోవచ్చు. ఇంతేకాకుండా ఇంకా chemicals cyantraniliprole, flubendiamide, acephate, quinalphos, chlorantraniliprole, tolfenpyrad తదితర మందుల్ని ఒకటి నుంచి రెండు గ్రాములు కానీ మిల్లీలీటర్ల వరకు కూడా మనం వాడటం ద్వారా కూడా సూది పురుగు యొక్క ఉధృతిని మనం గణనీయంగా తగ్గించవచ్చును. ఎక్స్పెరిమెంటల్ పర్పస్గా ఈ నానోఫెరమోన్ ఆధారిత పసుపు రంగు జిగురట్టలను మొదట్లో ఒక ఐదారు ఎకరాల వరకు మనం పరిశోధనా స్థానం తరపున మనం అమర్చడం ద్వారా గణనీయమైనటువంటి పరిశోధనా ఫలితాలు వచ్చినాయి. తద్వారా మనం పరిశోధనల ఫలితాలని బట్టి తదుపరి ఒక సంవత్సరంలోనే మూడు వందల ఎకరాల వరకు కూడా ఈ నానో ఫెరమోన్ ఆధారిత పసుపు రంగు జిగురట్టలు అమర్చడం ద్వారా మన పెట్టుబడిని తగ్గిస్తూ పర్యావరణానికి హానికరమైన మందులు పిచికారీ చేయకుండా సూది పురుగుని గణనీయంగా నియంత్రించి రైతాంగానికి ఎంతో సేవలు చేయడం జరిగింది. ఈ రెండు పురుగులు కాకుండా టమాటాలో వచ్చేటువంటి మరి యొక్క పురుగు శనగపచ్చ పురుగు. ఈ శనగపచ్చ పురుగు గుడ్లు అనేటువంటిది ఆకులు అడుగున పెట్టడం ద్వారా తదుపరి కాయకి రంధ్రాలు చేసేసి ఇవి కూడా కాయ లోపలికి వెళ్ళేసేసి టమాటా కాయలోని పదార్థాన్ని తినేసేసి నష్టం చేకూరుస్తూ ఉంటది. ఇది టమాటానే కాకుండా అనేక రకాలైనటువంటి పంటలను కూడా ఈ శనగపచ్చ పురుగు ఆశించి నష్టపరుస్తూ ఉంటది. దీన్ని కూడా మనం చూసుకున్నట్లయితే మనం ఈ ఫెరమోన్ ఆధారిత ఫన్నెల్ ట్రాప్స్ను అమర్చడం ద్వారా ఆ శనగపచ్చ పురుగును కంట్రోల్ చేయడానికి అవకాశం ఉన్నది. దీన్ని కూడా మనం ఈ టమాటా పంటను ఆశించేటువంటి అన్ని రకాల రకరకాల పురుగులకు కూడా ఈ ఎజాడ్రక్టిన్ మందుని టెన్ థౌజండ్ పీపీఎంని వన్ ఎంఎల్ పర్ లీటర్ మోతాదులో మనం స్ప్రే చేయడం ద్వారా కూడా వివిధ దశల్లో ఉన్నటువంటి పురుగుని నియంత్రించడం జరుగుతుంది. శనగపచ్చ పురుగు జీవిత చక్రం చూసుకున్నట్లయితే గుడ్డు, లార్వా, ప్యూపా, అడల్ట్ దశలు అనేటువంటి ఉంటుంది. దీని యొక్క జీవిత చక్రం కూడా ముప్పై నుంచి యాభై రోజుల వరకు కూడా ఉంటుంది. ఈ శనగపచ్చ పురుగుని కంట్రోల్ చేసుకోవటానికి ఎప్పుడైతే ఇటువంటి లార్వా కానీ లేకపోతే ఈ కీటకం ఆశించినటువంటి కాయలను కానీ గమనించినట్లయితే వాటిని ఎప్పటికప్పుడు తీసేసి నాశనం చేయటం కానీ లేకపోతే గోతులో పాతి పెడతాం కానీ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా మన టమాటా పంట చుట్టూ కూడా బంతి పువ్వు చెట్లను పెట్టడం ద్వారా దీని యొక్క ఉధృతిని కూడా మనం తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మార్కెట్లో కానీ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్స్ ద్వారా కానీ హెలికోవర్పాను కంట్రోల్ చేసుకోవడానికి లింగాకర్షక పద్ధతిలో హెలికోవర్పా లూర్న్ అనేటువంటిది ఇవి కూడా ఫన్నెల్ ట్రాప్స్ విరివిగా అందుబాటులో ఉన్నాయి. ఇవి కూడా ఎకరానికి ఐదు నుంచి ఆరు వరకు ఎకరానికి అమర్చడం ద్వారా మగ శనగపచ్చ పురుగులన్నీ కూడా ఆకర్షింపబడి ఈ పురుగు యొక్క ఉధృతిని గణనీయంగా తగ్గించవచ్చును. ఇంతేకాకుండా బ్యాసిలస్ తురింజెన్సిస్ మరియు ట్రైకోగ్రామా తదితరమైనటువంటి బదనికల విడుదల చేయడం ద్వారా కూడా ఆ పురుగుని గణనీయంగా నియంత్రించడం జరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో కెమికల్స్ ఉన్నాయి. ఉదాహరణకు చూసుకున్నట్టయితే ఇండాక్సా కార్బ్ వన్ ఎంఎల్ పర్ లీటర్ని మనం పిచికారీ చేసుకున్నట్లయితే కూడా మంచి రిజల్ట్స్ అనేటువంటిది వస్తుంది. ఇవి కాకుండా వేరే ఇతర మందులు చూసుకున్నట్లయితే ఫ్లూబెండమైడ్, ఫాజలోన్, క్వినాల్ఫాస్, క్లోరంట్రనిప్రోల్, సైనంట్రనిప్రోల్ తదితర మందులు కూడా తక్కువ మోతాదులోనే పాయింట్ రెండు నుంచి ఒక మిల్లీ లీటర్ మనం వాడి శనగపచ్చ పురుగు యొక్క ఉధృతిని కానీ మన టమాటా పంటని కాపాడుకోవటానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ శుభాభినందనలు.